హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వాన పడుతుంది బాగా బయట, అప్పుడు తగ్గింది. మానస అయితే నిన్న చెప్పాను చికెన్ బిర్యానీ తినాలని, ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేస్తుంది మానస. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఎలా ఇప్పుడు?
ఏంటిది?
తడిచినయ్యి.
దాంట్లో పోసి చూస్తా ప్రస్తుతానికి. ఏడ పెట్టావా? ఆహా, అది ఆరినాక కొంచెం గాలి ఆడితే రాలిపోతాయి దేనికి అది.
అప్పుడు దాకా ఎలా ఉండాలి? ఇంగో. నేను ఇద్దరు నానబెట్టేయ్యా కదా ఇవి. ఎంత అయింది? కరెక్ట్గా సరిపోయింది.
Half KG.
2 గ్లాసులు వచ్చినాయి. ఇంకా మిగిలిద్ది మనకి రేపు కొంచెం ఉంటుంది.
రైసా? ఇంకా ఏమే మాకు అచ్చం ఇదే.
ఇదే కానీ మిగిలిద్ది, రెండు తినలేం మొత్తం మనం.
నేను తింటా. నేను తినలేను అనుకుంటున్నా. ఏంది ఏడికి బాల దుంపలు. నేను వచ్చేటప్పుడు తెద్దాం అనుకున్నా, మర్చిపోయాను. గట్టిగాడు వచ్చింది చూసుకో నువ్వు.
లేవు నాకు కొంచెం.
పెడతారా?
మేమే పెట్టుకునేది, పెడతారా ఏంది?
ఆహా, వీళ్ళు వెళ్తారా వెళ్ళరని.
ఎందుకు వెళ్ళరు?
ఒక రెప్ప పెడితే పోయిద్ది వాటిలో, వానకు బాగా వస్తాయి.
నేను ఎంత తీసుకోను, తీసేసేయి.
కరెంటు పోయింది ఇప్పుడే జస్ట్. విత్తనాలు దాంట్లో వేసాను. నిమ్మకాయ రసం చేసుకుని నిమ్మకాయలు ఉంటే ఉన్నాయా?
ఉన్నాయి.
ఏం గాలా?
వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. ధనియాల పొడి.
అబ్బో ఎక్కువ అయిపోయింది గాలి.
ఇంకా మ్యాట్లు ఉన్నాయి చూడు కింద, తీసేసాను.
ఆటలు ఏం లేవులే. ఆ గేట్ ఏంది అట్ట తీసి ఉంచారు? ఫ్రిడ్జ్ కట్టే, స్విచ్ కట్టే, ఫ్రిడ్జ్ స్విచ్ కట్టే, స్విచ్ కట్టే లాగు. ఖుషి బా.
కొంచెం పసుపు, గరం మసాలా,
అదేనా అది?
చికెన్ మసాలా,
ఎక్కువేమో. కారం,
కారం,
ఇప్పుడు ఇదిగో నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
సాల్ట్ నిజంగా కావాలి చూడు.
మమ్మీ ఉప్పు ఉప్పు
అసలు మాకు కావాలి.
సాల్ట్,
ఉప్పు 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 ఉప్పు.
చెక్క లవంగాలు,
వద్దు.
బిర్యానీ వేసావా? దినుసులు, దాల్చిన చెక్క, ఇదేంటి?
3 లవంగాలు.
ఆగురా.
Daddy daddy daddy.
ఏంటి?
ఏంటది? చికెన్.
చికెన్ అయితే కొంచెం తీసుకున్నాం, ఎందుకంటే మొన్న మొన్న వండాం కదా, అది కొంచెం ఉంచాం అట్లా, తర్వాత వండుకుందాం అని అయితే కొంచెం తీసుకున్నాం చికెను.
ఈ మసాలా మొత్తం కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి.
ఫ్రిడ్జ్లో పెట్టేసి.
చెప్పండి దాని మీద అంటే స్టార్ట్.
డిస్టర్బ్ కావాలి, డిస్టర్బ్. అమ్మ ఎత్తుకో.
ఫ్రిడ్జ్లో పెడతావా?
దాంట్లో ఏముంది?
అట్టగా అలవాటు అవుతుంది, అవి తప్పియాలి. అవి అంటే వంట అట్ట మంచిది వేసుకో అన్నట్టు మనం చెప్పేది. అయినా విడివిడిగా చేస్తారు కదా. అయోధ్య రేపు పని ఉంటే బాగుండు. ఈ వాన వల్ల పనిగా లేకుండా పోయింది. అది
చేతులు అసలు తెలుస్తుందా? ఏం చేస్తున్నా తెలుస్తుందా?
నాకు అలాగే.
అది
హీటర్ కట్టేసి నేను ఇందాక.
మళ్ళీ వేసి అప్పుడు ఖుషి స్నానం చేపించాలి.
రేపు వాన పడిపోతే బాగుండు. పని ఈరోజు కూడా మధ్యాహ్నం దాకా చేసి వచ్చాం.
మేడం గారు వస్తున్నారు. ఇది అయిపోయింది కదా, దీంట్లో చికెన్ వేసేసుకున్నాను. ఇంకా మ్యాగ్నేట్ చేసిన చికెన్ తీసుకొచ్చి.
అయిపోయిందా?
రైస్ కూడా ఉడకబెట్టి ఒకదాని పక్కన
ఏమైంది?
స్నాక్స్
వద్దు, అన్నం తిందు ఉండు.
మూత పెట్టే మళ్ళీ పోసావా నూనె అది?
అది
అది అది అంటే
కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్.
దాంట్లో సగం పోసావు అంతేగా.
కొంచెం ఆయిల్. Oil oil oil. దీంట్లో ఉంటాయి కదా చెక్క లవంగా, మర్చిపోయా నేను.
ఆకులు అన్నీ అవసరం కదా మరి, ఆకులు ఎక్కువ వేస్తారు ఏందమ్మా ఈసారి ఉంటాయా
ఏంటయ్యి?
ఆకులు?
ఎందుకు ఆకులు?
మరి అన్నీ వేస్తారు ఎందుకు?
బాగానే ఉందా?
చెక్క ఈ పలావ్ దినుసులు వచ్చిన మొత్తం దాంట్లో వేసుకోవాలి. ఆ కాయలు ఏమి రాల. ఇదిగో.
జాపత్రి అది
ఏం రావు అవి దీంట్లో.
అవి పెద్ద అట్లు వస్తాయి కదా.
లేవు, రాల దీంట్లో.
వేయచ్చా? అడగండినట్టుంది తీసే.
ఏ చికెన్ ఉడకొద్దా?
చికెన్ ఉడికినట్టు ఉంది.
ఉడకదు అప్పుడే.
మళ్ళీ దాంట్లో సగం ఉడికిద్దిగా.
అయినా ఉడకాలి ఇది. తెరలాలి అట్లే.
కదా తెరిందంటే ఇంకా ఆగదు కదా అన్నీ.
అట్లే.
ఇట్లా పెట్టకూడదు.
ఏమవుతుంది?
అది గ్రౌండ్ అట్టగే పడిపోయింది.
ఎందుకు పడిపోతుంది?
షేప్ నీళ్ళు కారుతున్నాయి కదా ఇదంతా. బా ఏదో పీస్ ఎట్టి చూస్తా, టేస్ట్ చూస్తా. వస్తుంది లాగా ఇప్పుడు ఇప్పుడు.
ఆ స్మెల్ అప్పుడే వస్తుంది చూడు, ఆకు స్మెల్.
కొంచెం ఉడకాలి.
అందుకే ఉంచేసింది. బియ్యం ఉడికితే తీసి దాంట్లో పడేసి వస్తాను. చేతుల మీద పడుతుందా? చేతుల మీద పడుతుందా?
ఎట్టేస్తా మరి? తగ్గి లేదా హై తగ్గి. అది కూడా ఒకసారి కవర్ చేయాలి. నీళ్ళు పంపి చేత.
టైం ఎంత అయింది?
7:35.
నీకెందుకు బిగ్ బాస్ టైం కల్లా అందరం కూర్చొని తినేసేయచ్చు. అంత టైం కూడా పట్టదు.
అనిల్ పోయాను అసలు.
ఎందుకు అయ్యి వద్దులే. ఫస్ట్ టైం కదా ఓన్లీ బాస్మతి తినేదంట.
ఎవరు? అంతకుముందు తిన్నాక.
ఎప్పుడు తిన్నావు?
ఇంకా తినలా.
మనం ఇంట్లో చేయడం ఇదేగా. హీటర్ కట్టేసావుగా. వస్తున్నా ఉండు చిన్న తల్లి, వెళ్దాం. బాబా ఖుషికి నీ స్నానం చేయించుకొత్తా. కర్రీ సిమ్లోనే ఉన్నాయి, అదే ఉడికిద్ది. ఇది వచ్చేసి తెరలిద్ది ఒకసారి. అలా ఒక 5 మినిట్స్ తెరలు నువ్వు. తెరిలినాక సిమ్లో పెట్టేసి అందులో నేను వచ్చేస్తా. ఇక అవ్వలేదంటే ఏంది?
ఇందాక గట్టిగా ఉంది పట్టుకుంటే.
మరంతే హాఫ్ ఉడకాలి, అలా ఇరిగిపోవాలి.
అయిందా? సరే, వేసేదంటే.
ఇగో అయిపోయినాయి ఇక బియ్యం గింజలు ఆడన్నాయి, అవన్నీ ఉడికితే బియ్యం.
ఇందాక కొంచెం గట్టిగా ఉందా? అంటే చేస్తావా?
ఇక ఫుడ్డే సిమ్లో ఉంచితే ఉడికిపోవాలి ఇక ఫుడ్ అనేది అంట.
రెండు లేయర్లకి.
తీస్తా కర్రీని.
ఏంది?
ఇక్కడ ఎంత ఉందని కొంచెమే కదా.
కొంచెం అంటే నిన్న తెచ్చాం కదా, మిగిలింది అంత మనం చేస్తుంది కర్రీ.
అది కట్టేసి.
పెట్టినా?
ఆమె ఎంత చేసుకుంది.
ఏంది ఖుషి? చాలు చాలు. ఇది పై లేయర్, అది కింద ఉంచు.
ఆ పిల్ల మీద గంట పట్టుకో.
ఏందిరా? వస్తున్నా.
ఇది తిరుగు తప్పగా.
ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొంచెం కొత్తిమీర, లాస్ట్ అండ్ ఫైనల్ నెయ్యి.
కాగబెట్టాల్సిందే.
ఇలా మగ్గిద్దిలే.
హోమ్ మేడ్ పోస నెయ్యి.
చాలా ఇది మొత్తం వేసైనా?
వేసే, మొత్తం వేసే. అబ్బా, ఖుషి.
అప్పుడు తలకాయ ఇరుక్కున్నట్టుంది చూడు, పోయి వెళ్ళు.
వస్తున్నావురా.
వెళ్ళు.
ఏంటిది?
అయిపోయింది.
ఇది నేను వేసుకున్నా. ఈ హ్యాండ్ నాన్న, ఈ హ్యాండ్ నేను వేసుకున్నా. ఈ హ్యాండ్ నీ పడదాన్ని ఎత్తుకో.
పెట్టుకుంటా నాకు.
ఎత్తుకో.
అయిపోయింది ఇంకా.
ఎత్తుకో, ఎత్తుకో.
నాని పిలుస్తుంది.
ఎత్తుకో.
నాని. ఇది చూపి, మనం చేసింది. ముక్క పీస్ చూపి.
ఇదిగో ఇదిగో.
పీస్ బయటకు వస్తుంది. చాలే.
ఇదిగో. పదండి.
బ్లాక్ ప్లేట్లు కొనాలి. ఏ అప్పలు ఆనందం ఉంది.
ఇంకొద్దు అవలగే.
తీసుకురా అంటే అరగదు పిల్లలకి, అందుకని.
రెండు ముద్దలు తినిద్దిలే పాప.
వాటర్ పెట్టే ఫ్రిడ్జ్లో.
శ్రేయ మీకు అది కావాలంటోంది. మీ ముగ్గురు పేరు రాసి చీటీలు వేస్తాను. ఇందులో నుంచి మీరు ఒక చీటు తీయండి.
అంత నాకు.
కొంచెం అంటే అయ్యమ్మా పిల్లకి.
ఎంత?
అది వేసింది. అంతే వేసింది.
అదిగో అంత ఉంది, ఇదిగో అంత ఉంది. ప్లేట్.
కాలుతుంది నాకు. చాలులే. తిను. అది పెట్టి పక్కన పెట్టు.
అయితే 10 రూపాయల్లోనే తరిమి చేస్తా.
తిను.
కొత్త ఇప్పుడు 10 రూపాయలకే.
బాగుందా?